అందరికీ నమస్కారం అయ్యా అబ్బాయి చౌదరి గారు మీరు ఐదు సంవత్సరాలు పరిపాలించారు ముందు స్టార్ట్ చేసింది అరాచకం రెండు వేల పంతొమ్మిదిలో నా చెరువు స్టార్ట్ చేశారు నేను తవ్వు నేను గ్రామం దా తీసుకుని తవ్వుకుంటే నా చెరువు మీద పంపించావు మనిషి రౌడీల్ని నా కారును బదులు కొట్టావు నన్ను కొట్టించావు అక్కడే మొదలైంది అది కనిపించట్లేదా ప్రతిసారి నువ్వు మూడు నెలలకు వచ్చినప్పుడల్లా ఒక అబద్ధం వాడుతున్నావు మాకు తెలియదు మేము డబ్బులు ఎవరి వాడుకోలేదు చెరువు లాక్కోలేదు కొల్లేరు ప్రతి అమాయకులు వాళ్ళు తీసుకొచ్చి మా ఇంటికి కూడా గొడవ చేస్తుందని చెప్తున్నావు ఎందుకు వచ్చిన అబద్ధలే సిగ్గుందా మీకు అసలు రండి తెలుసుకుందాం ఎక్కడ కూర్చుందాం కొల్లేరులో ఏ గ్రామంలో కూర్చుందాం స్లీపర్లో కూర్చున్నావా కోపలంకులు కూర్చుందావా పెక్తికొంగలు కూర్చున్నావా పుడలంగులు కూర్చుందావా రండి మీ మీరు టైం ఇచ్చిన పర్లా మేము టైం ఇస్తాం మీరు ప్రతిసారి మూడు ఒకసారి వచ్చి ప్రత్యేక పక్కాగా అబద్ధపడుతున్నావు నువ్వు మీ నాన్న మేము ఎవరు డబ్బులు ఇవ్వలేదని తీసుకోలేదని వాళ్ళు నేనే సాక్షిని నా చెరువులు లాక్కున్నారు ఎబోలో తిన జరువుని గ్రామంలో లీజు తీసుకుని తవ్వితే నా దగ్గర నా చెరువులు లాక్కుందని కొట్టిచ్చి ఆ డబ్బులు ఐదు సంవత్సరాలు అనుభవించారు మీరు సాక్షిల దగ్గర నేనే సాక్ష్యాన్ని ఏమి ఇంత ఇంత చేశారు మీరు మళ్ళీ ఏం తిన్నట్టుగా మాడుతున్నారు వాళ్ళు సిగ్గుండే ఈ విధంగా మీరు మాట్లాడరు మీరు ఎప్పుడైనా రండి తెలుసుకుందాం ప్రతిసారి మీరు అలా చెప్పేసి మళ్ళీ ఫ్లైట్కి వెళ్ళిపోవడం మళ్ళీ రావడం మళ్ళీ చెప్తాం కాదు అలాగా మీరు ఇక్కడే ఉన్నారు తేల్చుకుందా రండి మీకు రెండు రోజులు టైం ఇస్తారని ఈ రెండు రోజుల్లోనే కొల్ల కొల్లేరులు ఎక్కడానికి కూర్చుందాం మీరు చెరువు లాక్కున్నారా లేదా ఐదు సంవత్సరాలు మా సొ మా సొమ్ము సోహా చేశారా లేదా నన్ను కొట్టారు లేదా నా కారుని కొట్టారు లేదా మీరు మీరు చేసి అవన్నీ మామితారండి ఇప్పుడే చెప్తున్నా ఈ ముఖం ఈ పత్రికా సమావేశంలో ఈ రెండు రోజుల్లో మీకు టైం ఇస్తున్నాం కొల్లేరులు ఎక్కడానికి కూర్చుందారండి మీరు చేసిన దానివల్ల ఈ ఐదు సంవత్సరాలు వాళ్ళకి రావాల్సిన లీజులు కానీ ఏమి కానీ ఇవ్వకోకుండా మీరే సహకీ చేశారు కోమతలం గ్రామం కానీ శ్రీపర్ గ్రామం కానీ యాగ్మిల్ గ్రామం కానీ వాళ్ళందరికీ రావాల్సిన డబ్బులు ఇవ్వాలా మీరే తిన్నారు అవన్నీ నిరూపిస్తాం ఎందుకంటే నేనే సాక్ష్యాన్ని ఎమ్మెల్యే గారు కోమతలం కూడా తవ్వమంటే ఎవరో తవ్వారు మీలాగా అక్రమంగా కాంట్రోల్లో తవ్వలా మీరు కాంట్రోల్లో తవ్వారు తవ్వి అమ్మక ప్రజలను చేసే వాళ్ళని పక్కన కూర్చోబెట్టి తవ్వి ఆ డబ్బులు సోహా చేశారు ఇప్పుడు మీరు తవ్విన చెరువులు క్వాంటిటీల్లో ఉన్నాయి అవన్నీ ఎవరు ఎవరి సొమ్ము కొల్లేరు సొమ్ము అది కొల్లేరు సొమ్ము నువ్వు మీ మీ బాబయ్య బాపనయ్య వీళ్ళు ఎంత వస్తుంది చేశారు కొల్లేరులో తెలియదు ఎవరికి నేర్పిస్తారండీ నీతో ఉన్నది కొల్లేరు నాయకులు వాళ్ళే చెప్పారు నాకు మీరు రండి తెలుసుకుందాం కొల్లేరులోనే ఎనిమిది అండి ఎనిమిది కోట్లు రన్ని నేర్పిస్తా ఎనిమిది కోట్లు ఐదు సంవత్సరాలు ఎక్కడెక్కడ ఏ ఏ చెరువులు లాక్కున్నారు ఏ చెరువు చేస్తున్నారు తెలుసు నాకు ఎన్ని నేపిస్తా మేము అబద్ధం చెప్పట్లా ఈ నిజాతీ చెప్తున్నాం మీరు రాకోకుండా పత్రిక ప్రకటించేసి వెళ్ళిపోతారు అంతే మీరు ఎనిమిది కోట్లు వాళ్ళకి డబ్బులు ఇవ్వకోకుండా మీరు సహాయం చేశారు ఎంతమంది పేదవాళ్ళు స్లీపర్లో కానీ కౌంటలింగ్లో కానీ ఎంతమంది పేదవాళ్ళు ఆ డబ్బులన్నీ ఐదు సంవత్సరాలు వెయిట్ చేశారు వాళ్ళు వచ్చి మిమ్మల్ని అడిగితే మేము కూర్చోబెట్టి మాట్లాడతాము ఇవి ఈ సంవత్సరం ఇస్తాము పై ఐదు ఇస్తామని ఐదు సంవత్సరాలు మీ నాన్న డ్రాగన్ చేశాడు తప్ప ఏ సమావేశం బెట్లా మా కార్యకర్తలను కొట్టేస్తారని చెప్పి మీరు అన్నారు అసలు మేము ఎక్కడ కొట్టేవాడి నేను కేసు ఉంది ఎక్కడ స్టేషన్లో మీ టైంలో విద్యుత్ ఛార్జీల గురించి మేము చార్బర్ల సబ్సేషన్లు ధర్నా చేస్తుంటే మీ కార్యకర్తలు పంపించి మమ్మల్ని కొట్టించావు ఇది ఎక్కడైనా సభ ఉందా దా ధర్నా చేసే హక్కు మాకు ఉంది కానీ మిమ్మల్ని మీ రౌడీలు పంపించి మమ్మల్ని కొట్టించావు ఈ రావట్లేదు మీకు ఈ రెండు సంవత్సరాల్లో ఎక్కడైనా మీ కార్యకర్తలు కేసులు ఉన్నాయా మేము అంత పెట్టించామా మీ పెట్టి మీరు పెట్టించిన కేసులు బోల్డ్ ఉన్నాయి నా మీద అక్రమంగా షీట్ ఓపెన్ చేయించావు నా మీద రెండు వేల పంతొమ్మిదిలో మొదలైంది అలాంటి వ్యక్తులు నువ్వు సిగ్గుంది అసలు మీకు మారతాగి ఒక ప్రజాప్రతినిధి ఏంటి అంత సిగ్గు లేకుండా మారుతున్నావు అంత అబద్ధలా ఏదైనా ఉంటే రెండు రోజులు తెలుసుకుందరా నువ్వు మళ్ళీ ఫ్లైటే కొద్ది నువ్వు ఈ రెండు రోజులన్నీ కొల్లేరు తెలుసుకుందాం